సంక్రాంతి పండుగకి ఇల్లు అలికి ముగ్గులు వేసి గుమ్మడికాయలు కొడతారు. తర్వాత భోగి మంటలు వేస్తారు. అదేవిధంగా మొదటి రోజు గాలిపటాలు ఎగురవేసి పిల్లలు పెద్దలందరూ సంతోషంగా గడుపుతారు.
బ్రేకాలు పోతాడంట అబ్బా. ఒకడే అయినా. అయ్యో.
సంక్రాంతి పండుగ అంటేనే సంతోషంగా చేసుకునే పండుగ ఇది. ఈ పండుగకి పెద్ద పెద్ద సిటీలు, టౌన్లో ఉండేవాళ్ళు కూడా పల్లెలకి వచ్చేస్తారన్నమాట. పిల్లలందరికీ కూడా హాలిడేస్ వదులుతారు కాబట్టి వాళ్ళ బంధువుల ఇళ్ళకు అందరూ వచ్చేసి సంత సంక్రాంతి పండుగని హ్యాపీగా జరుపుకుంటారు.
ఈ బయలే ఆడండి.
ఇదే కదా నా పచ్చిది ఆడే ఇది నగల్లా. ఇది రోజు ఉందా ఈడ అన్నా? రోజు ఉంది, ఆడ వేసినారు దాన్ని చక్కగా. ఆడ మూడు పసుపు కలర్ వేసినారు, చక్కగా చేసినారు. ఇది తింటే సరుకు. ఆ పసుపు కలర్ అది ఇట్లా, రోజు కలర్ ఇట్లా, ఈ పచ్చి ఈ పసుపు కలర్ పచ్చి కలర్ ఆడేసిన సరుకు.
ఆపోజిట్.
ఇది మసులా.
చెప్పమ్మడి. ఆ నిజమా? నీకు అంత తెలిసింట, నీకు అంత తెలిసింటది.
ఉంది.
నువ్వే నువ్వేం అమాయకుడేం కాదు. ఆ నిజం అసలు.
యాడ లేరు. అదిగో పో.
అదిగో లే కొట్టాడు.
అదిగో మూడు వేసినారే ఆడ ఈడ ఆడ.
ఏడాడా?
అగో ఆడ ఆదివారం తోటి ఆడ ఒకటి.
అవునా?
I I.